దొంగతనం చేయడం అట్లాంటివి 17 కేసులు ఇప్పటి వరకు మనకు దొరికినాయి. దాదాపు 30కి పైన ఈయన పైన ఇట్లాంటి కేసులు ఢిల్లీ పోలీసు నమోదు చేసి ఇతను చాలాసార్లు జైలుకు వెళ్ళి మొన్న జూన్ 2024లో చివరిసారి ఆయన తిహార్ జైలు నుంచి రిలీజ్ అయ్యి బయట వచ్చి వేరే వేరే పనులు చేసుకుంటూ తర్వాత వేరే మహానగరంలో దొంగతనం చేయాలి, ఇంకా ఢిల్లీలో చేస్తే పోలీసు ఈజీగా పట్టుకుంటారు అనే ఒక ఉద్దేశంతో ఆయన హైదరాబాదు ఆయన చుట్టూ ఉన్న స్నేహితులు ఎవరైతే వేరే చిన్న చిన్న పనులు హైదరాబాద్లో చేసుకుంటూ ఉంటారో అట్లాంటి వాళ్ళు వచ్చేటప్పుడు ఇతను కూడా హైదరాబాద్కు వచ్చి చార్మినార్ దగ్గర ప్రాంతంలో ఒక రూమ్ని కిరాయికి తీసుకొని అక్కడ ఉంటూ ఆయన తర్వాత ఇంకా పెద్ద ఇంట్లో దొంగతనం చేస్తే పెద్ద సొమ్ము దొరుకుతుందనే ఉద్దేశంతో పాష్ ఏరియాకు వెళ్ళాలని వచ్చి ఈ యాక్టివిటీలో పాల్గొన్నాడు. ఇంకా ఇతను 2004లో ఇతని పైన మొదటి కేసు నమోదైంది. అప్పుడు ఇతను ఒక చిన్న ఈ టాయ్ పిస్టల్ లాంటిది ఇతను ఇంకొక అతను ఇద్దరు వాడి ఒక రాబరీ కేసులో ఇన్వాల్వ్ అయినట్టు రికార్డ్స్ ద్వారా తెలుస్తుంది. తర్వాత ఇతని పైన తరచుగా ఈయన ఇట్లాంటి house breaking and theft cases ఇతని పైన నమోదయ్యి ఈయన చాలాసార్లు జైలుకి వెళ్ళి బయటకు వస్తూ ఆయన పద్ధతి మార్చుకోకుండా ఇదే నేర కృత్యాల్లో అతను పాల్గొంటూ ఉన్నాడు.